Hey hi hello welcome to my channel. ఎలా ఉన్నారు? జనరల్గా నేను మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఏం చేస్తున్నాను అనేది చూపించేదాన్ని. కానీ ఈరోజు ఆఫ్టర్నూన్ నుంచి నైట్ మేము పడుకునే వరకు ఏమేం చేస్తున్నాము అనేది చూపిస్తున్నాను ఈ వీడియోలో. సో ఆఫ్టర్నూన్ నాకు వంట అయిపోయిన తర్వాత దివికైతే ఇక్కడ నేను క్యారేజ్ ప్యాక్ చేస్తున్నాను. కర్రీ అయితే వంకాయ కర్రీ చేశాను అనమాట. అంటే వంకాయ కొంచెం మసాలా వేసి, అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా వేసి కొంచెం మసాలా టైప్లో కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలి, ఇలాంటి మసాలా టైప్ కర్రీస్లో కొంచెం కసూరి మేతి వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇంకా దివికి అయితే క్యారేజ్ తీసుకెళ్ళడానికి ఇక్కడ నేను రెడీ అవుతున్నాను. రెడీ అంటే ఏం లేదని జస్ట్ హెయిర్ కోమ్ చేసుకొని ఏదో చిన్న బ్యాండ్ పెట్టుకొని స్కూల్కి అయితే వెళ్ళి క్యారేజ్ ఇచ్చేసి వస్తానన్నమాట. సో మాకు స్కూల్ పక్కనే ఉంటుంది. ఇక్కడ క్యారేజ్ ఇచ్చేసి రిటర్న్ వస్తూ ఉన్నాను. సో రిటర్న్ వచ్చిన తర్వాత ఇక్కడ టైం అయితే 12:40 సంథింగ్ అలా అవుతుందన్నమాట. సో ఇక్కడ చూడండి, నా వెనకాల ఉన్న విండోకి నేను న్యూస్ పేపర్స్ పెట్టున్నాను. సో నాకు అదంతా కరెక్ట్ అంటే లుక్ ఇవ్వలేదు. సో నేను అందంగా డెకరేట్ చేసుకుందాము అని చెప్పి ఇక్కడ వెంకటేశ్వర స్వామి స్టిక్కర్ ఒకటి ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ ప్లేస్ చేశాను. కానీ నాకు అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదన్నమాట. అంటే వాళ్ళు చూపించిన ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు వాళ్ళు చూపించిన పిక్చర్కి నాకు డెలివరీ వచ్చిన పిక్చర్కి చాలా డిఫరెన్స్ అయితే అనిపించింది. కానీ పర్లేదు, ఓకే. సో ఫస్ట్ అయితే నేను అక్కడ ఉన్న న్యూస్ పేపర్స్ అన్నీ రిమూవ్ చేసేసాను. రిమూవ్ చేసేసి ఈ వాల్ స్టిక్కర్ అయితే అక్కడ పేస్ట్ చేస్తున్నాను సింపుల్గా. అంటే ఆ విండో పార్ట్ వరకు మాత్రమే, అంటే మనం ఎప్పుడైనా రిమూవ్ చేసినా కూడా ఏది డ్యామేజ్ కాకుండా నీట్గా వచ్చేస్తుంది ఇది. సో అందుకని ఈ స్టిక్కర్ అయితే అక్కడ పేస్ట్ చేస్తున్నాను. అంటే మన వుడ్ కలర్లో ఉండే స్టిక్కర్ నేను వాల్ స్టిక్కర్ ప్లేస్ చేసి దాన్ని అక్కడ స్టిక్ చేస్తున్నాను అనమాట. సో చూడండి, నేను అలా స్టిక్ చేస్తున్నా కూడా బయట నుంచి లైట్ రిఫ్లెక్ట్ అవుతూ ఉంది. సో అది దానికోసం నేను ఏం చేశానంటే ఇక్కడ ఇలా పేస్ట్ చేసి మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా, విండో బ్యాక్ సైడ్ కూడా అక్కడ మళ్ళీ ఒక వాల్ స్టిక్కర్ అనేది నేను పేస్ట్ చేశాను. చూపిస్తాను అది కూడా ఫైనల్గా ఎలా ఉందో అనేది. సో ఫస్ట్ అయితే ఇక్కడ లమ్స్ ఏం లేకుండా ఫస్ట్ అది నీట్గా బ్యాక్ సైడ్ నుంచి ఆ స్టిక్కర్ రిమూవ్ చేస్తూ మనం ప్లేస్ చేయాల్సి వస్తుంది. ఇది కొంచెం డిఫికల్టే, కానీ నాకు కొంచెమే కాబట్టి అంత డిఫికల్ట్గా అనిపించలేదు. సో ఇది అనమాట నేను ప్లేస్ చేసిన వెంకటేశ్వర స్వామి స్టిక్కర్. నాకు పిక్చర్లో చాలా లార్జ్ అని చెప్పారు, ప్లస్ కలర్స్ కూడా చాలా డిఫరెన్స్ అనిపించింది. సరే ఓకే పర్లేదు, ఇంకా రిటర్న్ చేయక్కర్లేదు అని నేను పెట్టిన ప్రైస్కి వర్త్ కాకపోయినా కూడా ఓకే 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 ఉంది. సో ఇంకా పేస్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా నేను ఇక్కడ విండోకి యాజ్ it is నేను పేస్ట్ చేయటలేదు, అక్కడ మెష్ ఉందన్నమాట. సో ఆ మెష్కి నేను దీన్ని పేస్ట్ చేస్తున్నాను. సో ఎప్పుడైనా మనం దీన్ని రిమూవ్ చేయాలంటే ఈజీగా రిమూవ్ చేసేయచ్చు. సో ఏది ఎక్కడ ఏం డ్యామేజ్ కాదు.
సో బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకి అవైలబిలిటీలో ఉన్న థింగ్స్తో నేను నా హౌస్ని అందంగా డెకరేట్ చేసుకోవాలి. మన సంక్రాంతి కల్లా ఒక్కొక్కటి నీట్గా అందంగా డెకరేట్ చేసుకోవాలని డిసైడ్ అయిపోయాను. సో ఫస్ట్ అయితే ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాను. సో తర్వాత నెక్స్ట్ డే అంటే నేను పార్ట్ 2 కూడా చేస్తాను దీని గురించి. అంటే నెక్స్ట్ ఇక్కడ కింద మనం పటాలు అవి పెట్టుకున్నాం కదా, సో దాన్ని కూడా నీట్గా నేను డెకరేట్ చేసుకుందాము అని అనుకుంటున్నాను. సో అది కూడా నెక్స్ట్ డే నేను వీడియో పోస్ట్ చేస్తాను, చూపిస్తాను ఏం చేశాను అనేది. సో లైట్ రిఫ్లెక్ట్ అవుతుందని చెప్పాను కదా, నాకు అప్పుడు ఐడియా రాలేదు అది చేస్తున్నప్పుడు. సో తర్వాత మళ్ళీ నేనేం చేశానంటే ఆ మెష్ ఓపెన్ చేసి సో ఆ బ్యాక్ సైడ్ కూడా నేను అక్కడ ఒక వాల్ స్టిక్కర్ అనేది పేస్ట్ చేసేసాను అనమాట. సో అది కూడా చూపిస్తాను, వెయిట్ చేయండి. సో ఫైనల్గా అయితే అలా ఫేస్ చేశాను. తర్వాత ఇక్కడ డస్ట్ అంతా ఉంటుంది కదా, సో ఫస్ట్ అదంతా క్లియర్ చేసేసాను. ఇక్కడ వైట్ పేపర్స్ ఉన్నాయి కదా, ఈ వైట్ పేపర్స్ నేనైతే పాడేయట్లేదు, నేను దాచుతున్నాను. ఎందుకంటే దివికి ఇచ్చానంటే దివి మంచి మంచి డ్రాయింగ్స్ వేస్తాడు దాంట్లో. సో ఆ వైట్ పేపర్స్ నేను అలా ఉంచుకుంటున్నాను అనమాట, పారేయట్లేదు. సో ఫైనల్గా కొంచెం డస్ట్ అది పడుతుంది కదా, సో అవంతా క్లీన్ చేసేసాను. నాకు ఎందుకో అప్పటికే బాగా ఆకలేస్తుంది. సో ఫస్ట్ అయితే లంచ్ పూర్తి చేసి తర్వాత రిమైనింగ్ వర్క్ చేద్దాము అనుకున్నాను. సో వంకాయ కర్రీ అనమాట. వంకాయ కర్రీ ఇలాంటి కర్రీస్ ఏదైనా చేస్తే నేను ఒక్కదానే తినాలి కర్రీ అంతా, ఎందుకంటే మా దివి తినడు. దివితో ఏ ప్రాబ్లం ఉండదు, ఓన్లీ ఫుడ్ దగ్గర మాత్రమే వీడితో ప్రాబ్లం. ఏంటంటే అది తిన్ను ఇదని తిన్ను అని కొంచెం మారం చేస్తాడు. అక్కడే నాకు కొంచెం డిఫికల్ట్గా అనిపిస్తుంది. మిగతా అంతా దివితో చాలా బాగుంటుంది. యూట్యూబ్లో ఏదో మూవీ వస్తుంది, సో మూవీ చూసి అంటే తమ్నేల్ చూసి పెట్టాను, కానీ నాకు అంత నచ్చలేదు. సో ఏదో చూసేసి ఇంకా ఆఫ్ చేసేసాను. చూసారా, ఇలా ఫైనల్గా నేను అలా మేక్ ఓవర్ చేసుకున్నాను దేవుడి దగ్గర. దివి అయితే 4 o'clockకి ట్యూషన్కి వచ్చారు. 7:30కి ట్యూషన్ అయిపోతుంది, పిల్లలు వెళ్ళిపోతారు. నెక్స్ట్ ఇక్కడ నేను డిన్నర్కి చపాతీలు ప్రిపేర్ చేస్తున్నాను. మామూలుగా అయితే చపాతీలు ఏం ప్రిపేర్ చేయను, రైసే ఉంటుంది ఆల్మోస్ట్ డిన్నర్లో కూడా. కానీ ఈరోజు చపాతీలు తిందాం అనిపించి చపాతీలు చేస్తున్నాను అనమాట. జనరల్గా నాకు చపాతీలు అంటే చాలా ఇష్టం, కానీ నాకు చపాతీలు తిన్నానంటే అసలు పడదు, వేడి చేసేస్తుంది భయంకరంగా. సో ఆల్మోస్ట్ నేను చపాతీలు అవాయిడ్ చేస్తాను, కానీ ఈరోజు ఉన్న వెదర్కి చపాతీలు తిందాము అనిపించింది. సో దివిని అడిగాను చేసుకుందామా అని, ఓకే దివి కూడా తింటానన్నాడు. సో అందుకే ఫైనల్గా చపాతీలు ప్రిపేర్ చేసేస్తున్నాను. మీకు కూడా అంతేనా, నాలాగేనా?
జనరల్గా అయితే ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎంత పనైనా చేస్తాను, కానీ ఇంకా వన్స్ 7:30 అయిపోయిందంటే ఇంకా నాకు ఏది కుక్ చేయాలనిపించదు. కుకింగ్ పార్ట్ ఏదైనా ఉందంటే ఆల్మోస్ట్ అవాయిడ్ చేస్తాను. ఇలా చపాతీలు ప్రిపేర్ చేసేదైతే చాలా రేర్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే 7:30 అయిపోయిన తర్వాత నా బ్యాటరీ మొత్తం డౌన్ అయిపోద్ది, నాకు ఎనర్జీ ఉండదు, నేను రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది. కానీ ఒక్కొక్కసారి ఇంకా రైస్ ఏం తింటాంలే అన్నప్పుడు నాకు ఇంకా చపాతీలు ప్రిపేర్ చేస్తాను అనమాట. సో చపాతీలు ప్రిపేర్ చేసేసాను. ఫైనల్గా అక్కడ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసి దివికైతే చపాతీలు పెడుతున్నాను. వాడు తినేసిన తర్వాత కాసేపు అయ్యాక, అంటే వాడితో పాటు తింటాను నార్మల్గా, కానీ అప్పుడే చపాతీలు చేశాను కదా, సో కొంచెం సేపు అయిన తర్వాత నేను కూడా తిన్నాను అనమాట. సో ఫైనల్గా ఇదే ఈ రోజుకైతే ఇవే కబుర్లు ఇంతే. ఇప్పుడు టైం అయితే 8:30 ఏదో అవుతుంది. సో ఈ రోజుకైతే ఇవే కబుర్లు అనమాట. మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను. Thanks for watching. Bye.